सिटी न्यूज की स्वागत اس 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 మన భారతదేశంలో కోల్కట్టాలో జరిగినటువంటి మహిళా ట్రాక్టర్ను అత్యంత ఘోరంగా రేప్ చేసి మార్డర్ చేసి చిత్రవహన్ చేసి నిరాధకంగా మృగాలకంగా అధ్వానంగా కూడా కుండగులను ఇది మొత్తం సర్వ సభ్య సమాజం కూడా సిగ్గుపడేలా కలగ ఉంచుకొని సిగ్గుపడాల్సిన అవసరం ఉంది ప్రజలందరూ కూడా రోడ్లపైకి వచ్చి ఈ పక్కన జరిగినటువంటి దాని ముఖ్యమంత్రి పైన మరియు అక్కడ ఉన్నటువంటి దానిపైన ప్రభుత్వం ఏం చేస్తుందని నిర్థత తెలుపుకోవాల్సిన అవసరం ఉంది సందర్భంగా ముఖ్యంగా ఈ అమ్మాయి రెండు డ్యూటీ చేసి ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుందామని ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో అది కూడా ఒక పదిహేను వందల పడగల ఆసుపత్రిలో చేయడం జరిగింది అది ఒకరు కాదు ఇద్దరు కాదు ఐదు ఆరు మంది దుండగుండగులను వెంటనే పట్టుకోక ఇప్పటికీ ఎనిమిది రోజులు అవుతుంది కనీసం ఎవరినోకని పట్టుకొని వాడినే వాడేయని చెప్పి పట్టుకున్నామని పెద్ద చెప్పుకుంటున్నారు అంత కాకుండా అసలైన దుండగులను పట్టుకొని వెంటనే వాడికి అనేది విశిక్ష చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఏంటే ఫోర్ అవర్స్ లో మా యొక్క డిమాండ్స్ ముఖ్యంగా ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్ కానీ ప్రతి ఒక్క ఎక్కడైనా కూడా వైద్యులు కానీ వైద్య సిబ్బంది కానీ పనిచేస్తున్నటువంటి ప్లేస్లలో మంచి సేఫ్ జోన్ సెక్యూరిటీ అనేది ఉండాలి ఎట్లయితే ఎయిర్పోర్ట్లలో మూడంచెల సెక్యూరిటీ ఉండదు ఇక్కడ కూడా హాస్పిటల్ కూడా సెక్యూరిటీ అనేది కంపల్సరీ ప్రొవైడ్ చేయాలి వైద్యులకు సరైనటువంటి రెస్ట్ రూమ్ కానీ వాష్రూమ్ కానీ లేకుండా ఉన్నది ఎప్పుడైతే నేషనల్ మెడికల్ కమిషన్ పర్మిషన్ ఇస్తుందో ఇవన్నీ చూసినప్పుడు వైద్యులకు అన్ని వాష్రూమ్స్ కానీ రెస్ట్ రూమ్స్ కానీ అన్ని సెక్యూరిటీ కానీ చూసిన తర్వాతనే పర్మిషన్ ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెంట్రల్ గవర్నమెంట్ మరి స్టేట్ గవర్నమెంట్ అన్ని స్టేట్ గవర్నమెంట్లు అంతే కాకుండా కూడా ఒక లా తీసుకురావాలి ప్రొటెక్షన్ సెంట్రల్ ప్రొటెక్షన్ లా ఒకటి తీసుకురావాలని మాట ఒక మహిళా డాక్టర్ పై జరిగిన దారుణ మారణకాండకు నిరసనగా ఈ రోజు ఐఎంఏ వరంగల్ వాళ్ళు ఐఎంఏ కార్యాలయం నుండి ఎంజీఎం వరకు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ చేపట్టి అందరినీ ఏంసీ వరకు ర్యాలీ చేపట్టి మొత్తం అందరినీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని వైద్యులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం మరి రాబోయే కాలంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చట్టపరమైన చర్యలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలి ఇది ప్రజాస్వామ్యం మీద మహిళల మీద భారత మాత మీద జరిగినటువంటి దారుణకాండగా మేము అనుకుంటున్నాం మరి ఎవరైతే ఇంటెలెక్చువల్ మేధావులు ఉన్నారో రాజకీయ పార్టీలు ఉన్నాయో వాటన్నిటికీ అతీతంగా దీని మీద స్పందించి పెద్ద ఎత్తున ర్యాలీలు నిరసనలు లేకపోవడం వైద్యం చేయడానికి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది వెంటనే రాష్ట్రమంత్రి ముఖ్యమంత్రి వారు స్పందించారు